తిరుమలలో పలువురు టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా అఖిలాండం వద్ద కొబ్బరికాయలు కొట్టి ఘనంగా వేడుకలను జరుపుకున్నారు. టీడీపీ నాయకుడు శ్రీధర్ వర్మ మాట్లాడుతూ చంద్రబాబు ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించామన్నారు. అలాగే శ్రీవారి అఖిలాండం వద్ద ఏడు వందల యాభై కొబ్బరికాయలు కొట్టి ఏడు పాయింట్ ఐదు సున్నా కేజీల కర్పూరం వెలిగించామన్నారు.
మా పెద్దమ్మ మీరు.
ఎవరికి మా వల్ల కరెక్ట్.
ఆయన గారి డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదో సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి ప్రతి ఏడాది మేము మొక్కు చెల్లించుకున్నట్టు విధంగా సంవత్సరానికి పది కొబ్బరికాయలు చొప్పున పెంచుకుంటూ పోయి ఈరోజు ఏడు వందల యాభై కొబ్బరికాయలు ఏడున్నర కేజీ కర్పూరంతో మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ అవ్వాలని, ఆయనకి వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు అన్నీ ప్రసాదించి మంచిగా ఆయన్ని చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.